Hi guys, welcome back to Y V R Mobiles. ఈరోజు మన YVR MOBILES లో వచ్చేసి ఒక ఎనిమిది కొత్త మోడల్స్ అయితే మన స్టాక్ లోకి అయితే యాడ్ అవ్వడం జరిగిందండి. మనకు లేటెస్ట్ మోడల్స్ కొన్ని అయితే రావడం జరిగింది. అలాగే కొన్ని అయితే మనకు వారంటీలో లేని మొబైల్స్ కూడా రావడం జరిగింది. సో ఏమేమి మోడల్స్ వచ్చాయి, అలాగే దాని ప్రైస్ ఎంత, అలాగే ర్యామ్ ఎంత, అలాగే వారంటీ ఉంది అని చెప్పాం కదా, దాని వారంటీ ఎంతవరకు ఉంది, సో ఈ వీడియోలన్నీ మనం ఈ విషయాలన్నీ చూద్దామండి. లేట్ చేయకుండా మన వీడియో స్టార్ట్ చేద్దాము. రియల్మీ పీ టూ ప్రో అయితే ఒకటి మొబైల్ వచ్చిందండి. ర్యామ్ విషయానికి వస్తే twelve G B RAM, two fifty six G B, just ten twelve days mobile మాత్రమే, పది నుంచి పన్నెండు రోజుల మొబైల్ మాత్రమే. మనకు ఆల్మోస్ట్ బ్రాండ్ న్యూ మొబైల్ ఎలా ఉంటుందో అలాగే ఉందండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే ఆన్లైన్ లో ఇరవై రెండు వేలు అవుతుందండి. మన ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవైలబుల్ ఉందండి. పది రోజులు మాత్రమే వాడిన మొబైల్ అండి. కేవలం పద్దెనిమిది వేల ఐదు వందలకి అయితే అవైలబుల్ ఉంది. Realme P two pro twelve G B RAM, two fifty six G B అండి. ఒకసారి గమనించండి, eight G B one twenty eight కాదండి, ట్వెల్వ్ టూ ఫిఫ్టీ సిక్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నంబర్ కు పైన మన స్క్రీన్ లో నంబర్ ఉంటుంది, దానికి కాల్ చేసి బుక్ చేసుకోండి. ఎంత దూరమైన పార్సల్ అయితే పెడతాను. లేదు దగ్గర ఉన్నది షాప్ కు విజిట్ చేయండి. మన అడ్రస్ వచ్చేసి YVR MOBILES TADIPATRI అండి. నెక్స్ట్ వచ్చేసి రియల్మీలో సి సిక్స్టీ ఫైవ్ ఒకటి మోడల్ అయితే రావడం జరిగిందండి. ఇది జస్ట్ మనకు వచ్చేసి వన్ మంత్ మొబైల్ ఇదైతే రియల్మీ సి సిక్స్టీ ఫైవ్. ఇక ర్యామ్ విషయానికి వస్తే six G B RAM, one twenty eight G B అండి. బేసిక్ మొబైల్, మనకి ఎల్సిడి డిస్ప్లే తో పాటు వస్తుంది. అలాగే సైడ్ ఫింగర్ ప్రింట్. మనకి ఛార్జింగ్ బ్రహ్మాండంగా రావాలి అనే వాళ్ళకైతే సూపర్ గా ఉంటుంది మొబైల్. కాకపోతే హెవీ ప్రాసెసర్ అయితే కాదండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం నైన్ థౌసండ్ అండి. నైన్ థౌసండ్ కి అవైలబుల్ ఉంది. Realme C sixty five five G, six G B RAM, one twenty eight G B అండి. ఇక నెక్స్ట్ వచ్చేసి రియల్మీ ట్వెల్వ్ ప్రో ప్లస్ అనేది ఇదైతే Realme twelve pro plus condition పరంగా చాలా నీట్ గా అయితే మొబైల్ ఉంది. స్క్రీన్ పైన కావచ్చు, అలాగే బ్యాక్ బ్యాక్ డోర్ పైన కావచ్చు, అలాగే బాడీ పైన కావచ్చు, ఎటువంటి స్క్రాచెస్ అయితే ఏం లేవు. మొబైల్ అయితే చాలా నీట్ కండిషన్ ఉంది. మనకు ఫుల్ కిట్ తో అవైలబుల్ ఉంది. ఇంకా సిక్స్ మంత్స్ వారంటీ అయితే అవైలబుల్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం ఎయిటీన్ థౌసండ్ కి అయితే అవైలబుల్ ఉందండి, పద్దెనిమిది వేలు మాత్రమే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి Oppo A seventy nine five G అండి. Eight G B RAM, one twenty eight G B, మనకు ఫుల్ కిట్ తో అవైలబుల్ ఉంది. ఫైవ్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో పాటు వస్తుంది. రఫ్ అండ్ టఫ్ మొబైల్. ఇది వచ్చేసి టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవైలబుల్ ఉంది, Oppo A seventy nine five G. Next వచ్చేసి ఒప్పోలో F twenty five pro water proof mobile, eight G B RAM, one twenty eight G B, మనకు ఇన్ డిస్ప్లే ఫింగర్ ప్రింట్ తో పాటు వస్తుంది. ఎల్ఈడి స్క్రీన్ అదండి, సూపర్ అమోలెడ్ డిస్ప్లే. ఇదైతే మనకు వచ్చేసి ఫాస్ట్ చార్జర్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఫుల్ కిట్ అయితే అవైలబుల్ ఉంది. ఇంకా వారంటీ కూడా అవైలబుల్ ఉందండి. మనకు మొబైల్ పరంగా కండిషన్ పరంగా చూసుకుంటే కండిషన్ కూడా సూపర్ గా ఉంది mobile, Oppo F twenty five pro అండి. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం అంటే కేవలం థర్టీన్ థౌసండ్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. ఇక సామ్సంగ్ లవర్స్ కోసం అయితే ఒక సామ్సంగ్ మొబైల్ అయితే రావడం జరిగింది. మోడల్ పేరు వచ్చేసి Samsung M thirty five five G అండి. Six G B RAM, one twenty eight G B, మనకు సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీతో పాటు వస్తుంది అది.
ఓకే అండి, సిక్స్ థౌసండ్ ఎంఏహెచ్ బ్యాటరీ. కాకపోతే దీనికి అడాప్టర్ అయితే రాదండి, జస్ట్ కేబుల్ మాత్రం వస్తుంది. ఇది కూడా మనకు సూపర్ అమోలెడ్ డిస్ప్లే అండి. సూపర్ అమోలెడ్ డిస్ప్లే తో పాటు వస్తుంది. మనకు ఆన్లైన్ లో వచ్చేసి పదహైదు వేల రూపాయల దాకా ప్రైస్ ఉంది. ఇక మన షాప్ లో వచ్చేసి దీని ప్రైస్ కేవలం నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవైలబుల్ ఉంది, తొమ్మిది వేల ఐదు వందలు మాత్రమే. Samsung M thirty five five G. ఇక వారంటీ విషయానికి వస్తే just three months use mobile మాత్రమే. అప్రాక్సిమేట్ గా నైన్ మంత్స్ అయితే వారంటీ అవైలబుల్ ఉందండి. ఇక నెక్స్ట్ వచ్చేసి వన్ ప్లస్ లో ఒక మోడల్ అయితే రావడం జరిగింది. One plus Nord C three lite. ఇదైతే ర్యామ్ విషయానికి వస్తే eight G B RAM, one twenty eight G B. Warranty అయితే కంప్లీట్ అయింది. కాకపోతే మొబైల్ చాలా నీట్ కండిషన్ అయితే ఉంది. బాక్స్ ఉంది, అలాగే ఒరిజినల్ చార్జర్ అయితే అవైలబుల్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే అవైలబుల్ ఉంది. One plus Nord C three lite, eight G B RAM, one twenty eight G B. ఇక ఫైనల్ గా వచ్చేసి Vivo V twenty nine E edge display అండి. ఇదైతే వారంటీ అయితే కంప్లీట్ అయింది. బాక్స్ ఉంది, అలాగే ఒరిజినల్ చార్జర్ అవైలబుల్ ఉంది. కండిషన్ చూసుకోండి మీరు ఒకసారి, చాలా నీట్ గా అయితే మొబైల్ ఉంది. ఇక ప్రైస్ విషయానికి వస్తే పద్నాలుగు వేల ఐదు వందలు అండి, ఫోర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. Vivo V twenty nine E, eight G B RAM, one twenty eight G B ఉంది. సో ఈ రోజు అయితే మనకి ఈ మోడల్స్ అయితే మన స్టాక్ లో అప్డేట్ అయితే అవ్వడం జరిగిందండి. ఇక మీకు ఏమైనా డౌట్ ఉంటే జస్ట్ మనకు వాట్సాప్ నెంబర్ పైన చెప్పిన మన స్క్రీన్ లో కనబడుతుంటుంది. ఆ నంబర్ కి జస్ట్ హాయ్ అని పెట్టండి. అలాగే మీకు ఏ మొబైల్ డీటెయిల్స్ కావాలో ఆ మొబైల్ డీటెయిల్స్ అడగండి, క్లియర్ గా మెన్షన్ అయితే చేయడం జరుగుతుంది. అలాగే మన షాప్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ పది నుంచి రాత్రి తొమ్మిది వరకు అండి. ఆ టైంలో ఏమైనా సరే డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ లో ఏం కావాలన్నా సరే మీరు రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఏదైనా మొబైల్ ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా మన షాప్ లో అయితే అవైలబుల్ ఉంది, మీ మొబైల్ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏదైనా మీకు మొబైల్ మనీ ఏదైనా అవసరం ఉండి అర్జెంట్ గా మొబైల్ సేల్ చేయాలన్నా సరే మనం అయితే మొబైల్ కొనడం జరుగుతుంది. అలాగే స్పాట్ లో పేమెంట్ అయితే చేయడం జరుగుతుందండి. మొబైల్ కండిషన్ ని బట్టి స్పాట్ లో పేమెంట్ కూడా చేసేస్తాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన నంబర్ కాల్ చేసి కనుక్కోండి. ఒకవేళ రేట్ రీజనబుల్ కనిపిస్తే సేల్ చేయండి, లేదంటే ఏం లేదు. ఇక మన అడ్రస్ వచ్చేసి YVR MOBILES, మార్కండేయ గుడి ఎదురుగా, తాడిపత్రి అండి. ఇలాంటి మరిన్ని స్టాక్ గురించిన రిలేటెడ్ అప్డేటెడ్ వీడియోస్ గురించి అయితే మన YVR MOBILES TADIPATRIని సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ని. Okay friends, thank you thank you for watching.